మోదీ గారు రోజుకొక వీడియో పెడతా ఉన్నారు. అందులో భాగంగా అర్ధచక్రాసన ఇవాళ పెట్టారు. మొన్న తాడాసనం అంటే జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం కదా, ఆ సందర్భంగా మోదీ యానిమేటెడ్ వీడియో ఒకటి. ఈ విధంగా రోజుకొక ఆసనాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది అర్ధచక్రాసన. ఏ విధంగా ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఒకసారి నరేంద్ర మోదీ గారి ట్విట్టర్ హ్యాండిల్ని కనుక పరిశీలిస్తే, అలాగే G7 మీట్లో ఎవరెవరిని కలిశారు, ఏం మాట్లాడారు అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది మనకి. జపాన్, జర్మనీ, ఇది జపాన్కి సంబంధించి మెలోనీ గారు. ఇదిగోండి G7 మీట్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రధాని మోదీ గారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది అదే, ఆయన విశిష్ట అతిథి అంటే మన భారతదేశం అని. G7లో మనం భాగస్వామ్యం కాకపోయినా మన ప్లేస్మెంట్ చూడండి ఎక్కడున్నాము, ఇప్పటికైనా తెలుసుకోండి. ఈ సోరోస్ బిడ్డలు ఇది గ్రహించండి. ఈ ఇతగాడు ఒక్కడితోనే కొంచెం పర్ఫెక్ట్గా మోదీ మాట్లాడలే, మిగతా అందరితో బాగానే మాట్లాడారు. ఎందుకంటే ఖలిస్తానీ వేర్పాటువాద లింకులు ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావంతో ఉన్నటువంటి ఒక నట్టు ప్రధాని జస్టిన్ ట్రూడో. మారడు, మారలేడు, మారినా పోతాడు. సో G7 మీట్లో ఎవరెవరితో కలిశారు అవన్నీ కూడా పిక్చర్స్, డీటెయిల్స్ వారి యొక్క ట్విట్టర్ హ్యాండిల్లో మనం చూడొచ్చు. వీటితో పాటుగా నిన్న పిక్ ఆఫ్ the day అనేది ఇది ఒకటి వైరల్ అవుతూ ఉంది. పాపం ఏమీ లేని దాన్ని కూడా మనం కొంచెం మనలో దర్శకుడు, కళాకారుడు, సృజనాత్మకత బయటకు వచ్చేస్తుంది కదా. మోదీ గారిని అండ్ మెలోనీ గారిని కలిపి ఎన్ని రకాలైనటువంటి, అంటే ఓకే ఫన్ వేలో, ఎంటర్టైన్మెంట్ వేలో ఎన్ని రకాలైనటువంటి ఆడియోలు, వీడియోలు వచ్చినా మనం చూసినాం. వీళ్ళిద్దరిని ఒక పేరు చేసేసారు మన ఎంటర్టైన్మెంట్ యువత. దాంతో యాక్చువల్గా షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు ఆయన. ఈ ట్రోల్స్ ఇవన్నీ సోషల్ మీడియాని బాగా ఫాలో అవుతారు కాబట్టి మోదీ గారు ఈసారి వెళ్ళి ఓన్లీ నమస్కారం పెట్టారు. ఆవిడ షేక్ హ్యాండ్ ఇచ్చినా షేక్ హ్యాండ్ తీసుకోలేదు. ఎందుకమ్మా మనకు వచ్చిన గొడవ లేని పోతుంది, నేను షేక్ హ్యాండ్ ఇస్తే వాళ్ళు ఏదేదో కలుపుతా ఉన్నారని. ఈయన ఇటు తిరిగి ఉన్న ఆవిడ అలా జస్ట్ ఒక ఫ్రేమ్లో అలా తిరిగి చూసింది ఆయన్ని గౌరవాత్మకంగా వచ్చిన అతిథి పట్ల. కట్ చేస్తే దాని పట్ల దాన్ని ఇలా లేపుతున్నారు ఇప్పుడు. దాని మీద ఒక మ్యూజిక్ వేస్తారు. ఏం చేస్తాం, క్రేజ్ అలా ఉంటుంది మరి మోదీ గారిది.